హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈవేళ లాగ్ వచ్చేసి మొన్న తేగలో అక్కడ తీసిన వీడియో పెట్టాను కదా, అప్లోడ్ చేశాను కదా, సేమ్ అదే బుర్రలు అనమాట. దాంతో కూర ఎలా వండాలో చూపిస్తాను అన్నాను కదా మీకు, అది చేస్తున్నానండి. అది మీకు ఇప్పుడు చూద్దరు కానీ రండి. ఇదిగోండి బుర్రలు తీసుకొచ్చామా, ఆవిడ దగ్గర ఇచ్చిందనమాట మడత కుక్కలు ఇవన్నీ. ఈ పట్టుకెళ్ళి కొట్టుకోండి అమ్మ ఇంటి దగ్గర అన్నది. ఆ రోజు లేట్ అయిపోతుందని తెచ్చేసుకున్నామండి. ఇదిగో కొట్టి చూపిస్తానండి, దీంతో కూర వండుతానమాట. చూద్దరుగానండి, కింద చూపించింది. ఇదిగోండి ఇది ఇచ్చింది మాకు, ఇప్పటికే అయింది. ఇదైతే ఇప్పుడు కొడతానండి. ఇందులో వైట్ కలర్ ఉంటుందండి, బాగుంటుంది. ఇది ముక్క కూడా ఇరిగిపోయింది, అంత స్ట్రాంగ్గా ఉంటుందండి ఇది. గమ్మున కట్ అవ్వదు, ఇది చాలా ఇబ్బంది పడుతుంది. ఇందాక నుంచి కొడుతుంది. అబ్బో ఇంకో ముక్క ఇరిగిపోయిందండి బాబు, మొత్తం అంతా ఇరిగిపోతుంది ఇది. వేరే చోట ఎక్కడైనా కొట్టాలి ఇది కొంచెం. అబ్బో రావట్లేదు, ఇంకో చోట కొడతా, వేరే చోట కొడతానండి. స్ట్రాంగ్గా ఉన్న దాని మీద అయితే కొట్టాలి. ఇదైతే ముక్కలైపోతుంది, చూసారు ఎలా అయిపోయిందో.
స్ట్రాంగ్గా కొట్టారన్నమాట.
ఇదిగోండి అది రాడు పగిలిపోయిందండి కొడుతుంటే. ఇంకో బంగారం పట్టుకొచ్చింది, దొంగ మీద కొట్టుకోండి అంటే మా ఇంటి దగ్గర ఉందని తీసుకెళ్ళి పట్టుకొచ్చిందండి. దీని మీద కొడతాను మళ్ళీ, ఇప్పుడు ఎలా వస్తుందో చూడ. చూసారా, సెట్ చేశానండి ఇప్పుడు. ఇదిగో ముక్క ముక్కలు అయిపోయింది ఇది. ఒక బుర్ర కొట్టిలో స్టార్టింగ్ ముక్కలు అయిపోయింది ఇది. అది ఎంత స్ట్రాంగ్గా ఉంటుందండి ఇది బుర్ర కొడదారంటేని. ఇంకో చెక్క మీద కొడదారని ఇంకో బాను పట్టుకొచ్చింది అని ఇంటికి వెళ్ళి కొడతాను ఇచ్చిందండి. కొట్టు చూపిస్తాను ఇది ఇప్పుడు స్ట్రాంగ్. ఇందాక నుంచి ఇది ఇలాగే ఉండిపోయింది, కత్తిని ముక్క అయిపోయింది. అయ్యో పడిపోయింది. ఐసా దగ్గరికి అమ్మయ్య. ఇదిగోండి వచ్చింది, ఇలా ఉంది. ఇందులో వైట్ కలర్ ఉంటుంది. ఇది చాలా మంచి టేస్ట్ ఉంటుంది అనమాట.
నాకు ఇచ్చేయండి ఫస్ట్ది.
ఇది ఉట్టి తినాలంటే ఇంకా వదిలిపెట్టలేము. దీన్నే ఇప్పుడు మీకు చికెన్ కూరలా ఉంటుంది, కూర వండి చూపిస్తాను ఎలా వండుకోవాలో. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో చూడండి, మీకు చూపిస్తాను.
ఆ కవర్ మీద పెట్టుకుంటారా?
కవర్ ఇదిగోండి. నెక్స్ట్ రెండోది సరే, దీంట్లో గుంజే లేదండి, మొత్తం వేస్ట్ అనమాట గుల్ల.
చేపల కూరలా వచ్చింది.
దీన్ని చూస్తుంటే ఏం గుర్తవుతుంది మీకు? చేప ముక్కలాగా, చేప ముక్క ఎలా ఉంటుంది షేప్ అలా వచ్చింది కదండి ఇది.
పడేసింది, అందులో గుంజు లేదు. అలా కూడా ఉంటాయండి కొన్ని గుంజు లేకుండా. ఇంకా దీనికి జుట్టు ఉంటుందండి, జుట్టు అంతా క్లీన్గా తీసేసుకోవాలండి. ఇది తీసేసుకుని మనకి డస్ట్ అయి పడిపోకుండా ఇసుక దీన్ని మట్టి అయి ఉంటుంది కదండి, భూమిలో కప్పడి తీసినాయి కదండి ఇవి. ఇది బాగా వచ్చిందండి మళ్ళీ. ఇది రెండోది అనమాట. ఇందాక సెకండ్ పోయిందండి, థర్డ్ది అనమాట. ఇది బాగా వచ్చింది. అంటే అంతే. చూసారా, ఇది కొట్టాను, ఇదంతా చల్లా చెదిరైపోయిందండి. ఇందులో ఏమీ లేదు, వాటర్ అనమాట. తేగ వచ్చేసి ఉంటుంది. ఇది చూసుకోక కొట్టేసాను. నీరకచ్చికంటారు. ఇదంతా నీరు వాటర్ ఉండిపోద్దండి ఇందులో. ఇది కూర వండుకోవడం కానీ తింటానికి కానీ పనిచేయదండి. ఇది పడేసుకోవటమే అలాగా. చీర అదిగో చూడండి, బంగారం కొట్టుకుంటుంది తిందామని.
మాట్లాడండి.
నన్ను ఎగమంది కొట్టుకుంటాను అంటే ఒకసారి నేను ట్రై చేస్తానా అన్నదండి.
చిన్నగా వచ్చింది.
కొట్టింది. అదిగో హాఫ్ కూడా రెండు సమానంగా పగలలేదనమాట. ఓ పెద్ద సైడ్కి వెళ్ళిపోయింది మొత్తం, పక్క గుజ్జంతా పక్క వచ్చేసిందండి. అక్కడ కూర్చొని తినేస్తుంది అనమాట, తిండిపోతూ.
చాలా బాగుందండి. ఇది కొట్టాలి రెండోసారి.
ఇది
తినండి.
బాగుందా? దీన్ని చూస్తున్న నోరు ఊరిపోని తినేయాలనిపించింది. కూర వండుకోవడం ఎలా ఉన్నా కానీ ముందు తినేయాలనిపించేస్తుందండి. చూసారా, బాగుందండి. ఇదిగోండి కొట్టిన చెక్కలన్నీ. ఇది కొట్టామంటే ఇంక చేయి నొప్పి పెడుతుంది కొడదారంటే. ఇంకా ఆగిపోయింది, చూపిస్తానండి. ఇంకా ఆగిపోయింది, పోగు పడిపోతాయి. ఇది ఇక్కడ పెట్టుకుని చాకు పెట్టి తోడదామండి. తోడినప్పుడు చూపిస్తాను. ఇవన్నీ తీసుకుంటున్నానండి, ఒక చోట పెట్టుకుంటాను. చాలా బాగుంది. కొట్టేయడం అయిపోయింది. ఇవన్నీ తోడుకోవాలండి. చాకు పెట్టి కానీ కత్తి పెట్టి కానీ తీసుకుని దీంట్లో పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మీకు చూపిస్తాను అది కూడా.
కట్ చేసి వచ్చేస్తాయా?
ఇదిగోండి తోడుతున్నాను, చూపిస్తాను. ఇది గమ్మున రాదండి, ఒకటి అయితే బాగా వస్తుంది మొత్తం. అది ఫుల్గా వచ్చింది అయితే ఇదిగో అయిపోయింది.
ఒకటైతే ఇలా పట్టుకుంటే మొత్తం వస్తుందండి. ఇదైతే అయిపోయిందండి, లాస్ట్ తీసేసాం. ఇదిగో గుజ్జు, దీంట్లో చెక్కలన్నీ మొత్తం అన్నీ తీసేస్తే ఇంత వచ్చిందండి. దీన్ని కూర వండాలి ఇప్పుడు, చూపిస్తాను మీకు రండి.
వెయిటింగ్.
కూరని చూపిస్తాను
ఎందుకండి?
తినండి, టేస్ట్ చూడండి ఎలా. నేను కూడా ఒకటి.
నాకు ఒకటి.
ఇదిగోండి రైస్ కడిగి పెట్టుకుంటున్నానండి ఆ కూరలోకి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఎలా పొడవుగా చీరుకోవచ్చు, లేకపోతే హాఫ్ కింద కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం అండి అది. అయిపోయింది, కోసేసానండి ఉల్లిపాయలు. కూర రైస్ అయితే అయిపోతుందండి. రైస్ పెట్టుకున్నాను, కడిగి పెట్టేసుకున్నాను. మీరు ఎప్పుడైనా మీరు గ్యాస్ లైట్ అక్కడెక్కడ పెట్టేసుకుంటే నేను వెతుక్కుంటారు కదా, దీనికి ఇక్కడ హోల్ ఉంది కదండి మనకి స్టవ్కి. ఈ హోల్ దగ్గర మనం అయిపోయిన తర్వాత, మన పని అయిపోయిన తర్వాత ఇలా పెట్టేసుకుంటే మనకి యూజ్ అవుతుంది. టక్కన తీసుకుని వెలిగించుకోవడం బాగుంటుందండి. ఇది మనకి హోల్ ఇచ్చాడు కానీ దీన్ని ఎలా యూజ్ చేసుకుంటాను నేను. ఇప్పుడు అయిపోయింది ఫిట్.
New trick.
సామాన్లు వెనకాల పెట్టుకున్నాను. 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి గట్టిగా యూజ్. ఉల్లిపాయలు ఎంత తరిగి పెట్టుకున్నాం కదండి, ఇంకా ఉల్లిపాయలు వేసుకుంటే పచ్చిమిర్చి, ఇది బాగా వేగిన తర్వాత మనం ఇది వేసుకోవాలండి. మనకి ఇది ఏమంటారు,
కొబ్బరి పువ్వు.
కొబ్బరి, ఇది కొబ్బరి పువ్వు లాగానే ఉందండి, సేమ్ కొబ్బరి పువ్వు కాదండి, ఇది బుర్రగుంజ అంటాం మేము. అంటే మడత కుక్కలో ఉంటుంది కదా, అది పగలగొట్టుకుని చేశాను కదా ఇందాక చూపించాను కదా, అది చూడటానికి కొబ్బరి పువ్వులా ఉన్నది. ఎవరైనా కొంచెం దీని గురించి తెలియని వాళ్ళైతే కొబ్బరి పువ్వే అనుకుంటారు. మంచి టేస్ట్ ఉంటుంది, చూపిస్తాను మీకు. కొంచెం మరీ ఎక్కువ వేసుకోకూడదు కానీ లైట్గా వేసుకుంటే సరిపోద్దండి.
ఇదిగోండి పీసులు, చిన్న చిన్న పీసులు కింద ఉంటాయండి. ఇది మాంసం ముక్కల్లాగా అనమాట. వేసుకోవాలి. ఎక్కువసేపు ఏమి ఉడకక్కర్లేదండి, అయిపోద్ది ఇది. అంటే మన మాంసం ఎంతసేపు ఉడకనిస్తామో అంతసేపు టైం పట్టదండి ఇది. ఒక పావు గంట 20 నిమిషాలు అయితే అయిపోద్ది. ఇందులో పసుపు మీడియంలో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. పసుపు అంటే సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ మనం చూసుకుని మళ్ళీ సరిపోతే వేసుకోవచ్చండి. నెక్స్ట్ కారం. మనకి అంటే ఘాటుగా కొంచెం బాగా కారంగా తినాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే మనం సరిపడగా వేసుకోవచ్చు. బీపీ షుగర్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం తక్కువ వేసుకోవాలండి ఇది కారం. లాస్ట్లో ఇంకా మసాలా కొద్దిగా వేసుకుని, గరం మసాలా అంటే మనం పౌడర్ పట్టుకుని ఉంచుకున్నానండి. ఇది ఉండదు, ఇది కొబ్బరి పువ్వు కానీ మష్రూమ్స్ కానీ మష్రూమ్స్ కర్రీ వండుకుంటారు కదండి, ఇంకా అలాగే మష్రూమ్స్ కర్రీ ఎలా వండుకుంటాం అలాగే సేమ్ ఇది. కరివేపాకు ఎప్పుడైనా మనం ఆయిల్ వేసుకున్నప్పుడు ఉల్లిపాయ ముక్కలతో పాటు స్టార్టింగ్లో కొంతమంది వేసుకుంటాం కదండి, అలా వేసుకోకుండా మనం కూర అంతా రెడీ అయిపోయిన తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసుకుంటే స్మెల్ పోదనమాట. ఆవిరి రూపంలో స్మెల్ పోద్ది కదండి. వాటర్ అయితే గ్లాస్ వాటర్. కూర ఇదిగోండి ఒక 5 మినిట్స్ ఉడికిందంటే సరిపోద్దండి, అయిపోద్ది, రెడీ అయిపోద్ది, సరిపోద్దండి. ఇంక 5 మినిట్స్ అయితే మనకి కూర రెడీ అయిపోద్దండి. ఇక్కడ రైస్ కూడా రెడీ అండి. రెడీ, మంచి వాసన వస్తుంది అబ్బా, సూపర్. కూర రెడీ అయిపోయిందండి. వాటర్ అంతా వెళ్ళిపోయింది, ఇంకా ఆయిల్ డివైడ్ అయిపోతుందండి. ఇంకా అయిపోయినట్టు అనమాట. మనం బొంచేసుకుని ఇంకా టేస్ట్ చూడటమే. కూర రెడీ అయిపోయిందండి. టేస్ట్ ఎలా ఉందో చూపిస్తాను, చూస్తాను, మీకు కూడా చూపిస్తానండి. ప్లేట్ తీసుకున్నాను, వేడి వేడిగా ఈ ఇందులో తింటే మరి ఉంటుంది టేస్ట్, అవి టేస్టే వేరబ్బా. కూర చూడండి, కూర అయిపోయిందండి. పీసులు వేడి వేడి అన్నంలో ఇది బుర్రగుంజు అనమాట, బుర్రగుంజు కూర నంచుకుంటే ఎలా ఉంటుందో చూపిస్తా. కాలుతుంది. ఇది ముక్క పెట్టుకుని తింటున్నానండి.
ఎలా ఉంది?
సూపర్ అండి, చాలా బాగుంది. ఇప్పుడు ఇదైతే ఈ సీజన్లోనే దొరుకుతుంది కదండి, ఇప్పుడే ట్రై చేయండి. మీ ఒకవేళ మా వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.
Bye bye.
Bye.